అందరికీ నేను కోసిన పొద్దా చెట్టు అనేది మీకు వీడియోలో చూపించిన ఫుల్ వీడియో ఉంది చూడండి. మన చెట్టు ఎట్లా కోసిన పొద్దాన్ని అయితే నేను మా నాన్న అయితే కోసినాం. నేనైతే ఎక్కువ శాతం కోసినాం. మా ఈ తాడి చెట్టుని అయితే చూపిస్తా. నేను కోసిన తాడి చెట్టు ఎట్లా ఉందో చూడండి. కొత్త చేసి కన్యబొత్త పొద్దాడి చెట్టు చూడండి. మొత్తం కోసి పెట్టిన కిందికి మొదలు పెడితే పైదాకా కోసిన. మనం ఎక్కువ పెట్టి రెండు నెలలు అవుతుంది చెట్లు. కాబట్టి ఇంత పని అన్ని నేర్చుకుని కట్ చేసిన. ఆ సైడ్ గొల్ల కూడా చేసిన కనపడుతుందా. ఇప్పుడు ఇటు సైడ్ గొల్ల కూడా చేస్తా చూపిస్తా. ఒకటి మా నాన్న ఎదురుగున్న గొల మా నాన్న పలక తిరిగిండు, ఆ గొల్ల కూడా చూపిస్తా మీకు పైకి ఎట్లుందో. కొత్త తాడు దాన్ని ఇట్లుంది. ఇంకా రెండు మూడు తాళ్ళు ఉన్నాయి చేసేది పక్క పక్కన. వీడియోలు అయితే పెడతా చూడండి. బండి కట్టెలు వెళ్ళినట్టు వెళ్ళినాయి ఇవన్నీ జగ్గలు చూడండి. తక్కువ నారు దానుకున్నాయి, ఆ తాడు సైడ్ దగ్గర దానుకున్నాయి. ఒకటి వెనుక కూడా ఉన్నాయి, ఇంకా అక్కడ కూడా వేసినాం. అన్నీ కట్ చేసిన దీన్ని అయితే మొత్తం కట్ చేసి కింద తీసి సెట్ చేసినాం. ఇంత కష్టపడుతున్నా మనకు తాటి చెట్టు అనేది తయారవుతుంది ఉన్నాగా. అట్లయితే ఇక మనకు కళ్ళు గీసానికి టైం పడుతుంది. ఇంత కష్టపడాలి ఒక తాటి చెట్టు మనకు కళ్ళు అవుతుంది. ఇంత ఇట్లా సున్నా వేయాలంటే తాటి చెట్టు ఇంత నున్నగా అయినా కూడా మనకు ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు ఇసి పెట్టినామనుకో తాటి చెట్టు మొత్తం నున్నగా అవుతుంది. ఇంత కష్టాలు కూడా వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఎక్కుతుంటేనే తాటి చెట్లు అయితే మంచిగా ఉంటాయి. ఇప్పుడు డైలీ వాడిని వాడుతుంటే తాటి చెట్టు కూడా మంచిగా గ్రిప్ ఉంటుంది. ఇసి పెట్టినా కమ్మ రాకి మొత్తం నున్నగా అయిపోతుంది తాటి చెట్టు. తాటి చెట్టు ఎట్లుందో కానీ పైకి ఎక్కి చూపిస్తా ఎట్లుంటుంది పైన తాటి చెట్టు పైన. అందరికీ చూడండి మన పొద్దాటి చెట్టు పైన ఇప్పుడు నిన్ననే కోసిన, అప్పుడే చిన్న కళ్ళదార అయితే వస్తుంది. ఇప్పుడే ఫస్ట్ గోళలు అయ్యి చూద్దాం కళ్ళు అయితే కావా. ఇటైతే ఉంది ఈ గొల్ల పలక తీరిండు మా నాన్న. చూడండి ఎట్లా పలక తీరిండు. ఇట్లా పలక తీరుకుని ఇలా ఒకటే కట్టు కట్టుకుని ఇక్కడ కమ్మ గింజలు చూసి మీకు మంచిగా చూపిస్తాను. ఇదైతే నేను చేసి తయారు చేసిన గొల్ల కళ్ళు అయితే ఉట్టు పట్టింది. దాని రెండు రోజులు ఆగన్నాడు. చూడండి తాడిని అయితే మా నాన్న గొల్ల అయితే పలక తీరి ఇట్లా కట్టిండు. ఎందుకంటే ఇది మనకి ఆ పరపదాల గోళ లెక్కన పొద్దుర చెట్టు కానీ పరపదాల గోళ లెక్కనే ఇక తీసుకు ఉట్లే పెట్టుకుంటే కళ్ళు అయితేనే ఉంటుంది. ఇవన్నీ ఇక ఈ గోళ లెక్క ఇట్లా కటింగ్ చేసి ఉట్టుబాటు చేసుడు అయితే ఏముండదు. ఇట్లా పలక తీరుకుంటే మనకు కళ్ళు అయితే ఈజీగా అవుతుంది. ఈజీగా మనకు ఊక కటింగ్ ఇట్లా ఉండదు. ఎందుకంటే తాళ్ళు ఎక్కువ ఎక్కువైనాక కట్ చేసుకోవాలంటే ఊకే ఇట్లా కటింగ్ చేసుకో ఉట్టుబాటు చేయాలంటే మన వల్ల కాదు. అందుకైతే మా నాన్న ఇట్లా ఇట్లా చెప్పిండు, ఇట్లా చేయాలిరా పై కింది గోళలు ఇసి పెట్టి కొత్త తాడు కాబట్టి ఇట్లా నా చూపెట్టాలని ఇట్లా చేసిండు. ఇప్పుడు ఆ పాత తాడు అనుకో కింది గోళలు అయిపోయినాయి కదా, పై గోళలు ఊకే మనకు అంతే కదా, మళ్ళీ అంత ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఇట్లా ఉందనుకో ఇది ఉంచుకొని కథం ఇట్లా గీక్కొని ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది, కళ్ళు అయితేనే ఉంటుంది. ఇది చూడండి ఇక్కడ కట్టు కట్టిండు. దీని నార అయితే వీడికి వెళ్ళి తీసి చూపిస్తా. ఓ ఇక్కడికి వెళ్ళి తీసిన నార ఇది తీసుకొని ఇవన్నీ కట్ చేసి ఇది బయట తీసాను. ఇది మన వీడియో మన ఛానల్ కూడా అప్లోడ్ చేస్తా, గోళ ఇట్లా పలగ తీరాలని చూపిస్తా. మన గమన అన్న గమన అన్నాల కోళ్ళు అని తెలిస్తే వాళ్ళు కూడా కామెంట్ చేయరు. ఇట్లా పలగ తీయడు ఇట్లా పలగ తీయడు చూపిస్తా. గొల్లెట పలగ తీయాలి అయితే మన ఛానల్ ఫుల్ వీడియో ఉంటుంది, పెడతా చూడండి. కానీ లైక్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు. ఛానల్ లైక్ చేస్తలే, సపోర్ట్ చేస్తలే, మీ సపోర్ట్ ఎంతో అవసరం. ఓకే అండి, మీరు లైక్ చేసినా సబ్స్క్రైబ్ చేసినా మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేయాలని తప్పు అనుకోరు, మీ ఇష్టం, మీ నచ్చ సబ్స్క్రైబ్ చేయరు, లేకపోతే లేదు. ఓకే, ఫోటోలు
అయ్యో బాబు తాగుతుంటే తీస్తున్నా.
ఇంకా తెలుస్తుంది. తర్వాత మంచిగా ఉన్నట్టుంది, సపోర్ట్ చేస్తలేడుగా,
మనం చూసిన చూడలేదు.
సపోర్ట్ చేస్తుంది కానీ.